శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం పదహారుగా చెప్పుకుంటున్నాం. ఒకసారి నింట భాగం చెప్పుకున్నాం. మనం అధ్యయనం చేసేటప్పుడు వచ్చిన ధ్వని బట్టి అది ఎవరు చెప్పారో అర్థమవుతుంది కదా. అది దేవదత్తుని అధ్యయనం అని, యజ్ఞదత్తుని అధ్యయనం అని, ఆ రెండింటికి భేదం తెలుస్తుంది. అట్లనే వర్ణాలు కూడా ఒక ఉచ్చారణ భేదం చేత వేరువేరుగా తెలుస్తున్నాయని చెప్పాం కదా. ఈ విషయంలో సమాధానం వర్ణాలకు సంబంధించి నిశ్చితంగా ఉన్న తర్వాత ఇక వర్ణాల గురించి విచిత్రమైన జ్ఞానం అంటే వీని అధ్యయనం అది అని, వాని అధ్యయనం అని, ఇదని ఇత్యాది వేద జ్ఞానం తెలుస్తుంది కదా. వర్ణాలు ఆయా ఉచ్చారణ స్థానాల మీద కలిగిన వాయోఘాతం చేత అభివ్యక్తం చేయబడతాయి కదా. మనం లోపల మన వాయువు చేయటం వల్లే మనం మాట్లాడగలుగుతున్నాం కదా. ఇట్లా కాబట్టి వాయు సంయోగాదుల వైచిత్రం వల్ల అటు భేదం మనకు ఒక ఒక మాట పలకాలంటే నాలుక పైకి వెళ్తే ఒక మాట, కిందకు వస్తే అట్లా అట్లా చేయటం వల్ల ఆ భేదం వల్ల ఏర్పడింది కదా. ఇట్లా వివరణ ఇక్కడ ప్రతిభిజ్ఞాన్ని బట్టి అంటే ఇది ఆ జ్ఞానాన్ని బట్టి వర్ణాల్లో భేదం లేనట్లు నిశ్చితం అవుతుంది. అయినా కూడా అధ్యయనాదులలో భేదం భేదం కనపడుతుందంటే అందు కారణం అభ్యంజక భేదం. అంటే వర్ణాలు ఉచ్చరించేటప్పుడు ముఖంలో ఉన్న కంఠం తాలు అంటారు, లోపల కొండనాలిక అక్కడ తాలువు మొదలైన స్థానాల మీద వాయు సంయోగం కలుగుతుంది కాబట్టి ఆ వాయు సంయోగం చేత వర్ణాలు ఒక అభివ్యక్తం అయ్యేటట్లు చేయబడతాయి. కానీ క్రొత్తగా పుట్టించబడవు అవి, కొత్తగా పుట్టినవి కాదు అవి. ఆ వర్ణాల్ని ఇట్లా పలు పల పలకగానే వస్తాయి. అట్లా వర్ణాలనేవి నిత్యమైనవి, ఎప్పుడూ ఉంటాయి. చీకట్లో ఉన్న వస్తువును దీపం పెట్టగానే వస్తువులు కనిపిస్తాయి, అంతేగాని అది పెట్టగానే పుట్ట పుట్టినట్టు కాదు కదా. అట్లే ఇక్కడ కూడా అందుచేత వర్ణాలు అభివ్యక్తం చేసే వాయు తాళవాది స్థానాల సంయోగంలో అంటే వాయువు ఆ తాళవ స్థానంలో అంటే లోపల గొంతు లోపల తాళవాది స్థానంలో సంయోగం చేయటం వల్ల ఈ వైచిత్రాన్ని బట్టి వర్ణాలు ఒక్కొక్క వేరు వేరుగా పలుకుతాం అన్నమాట. ఈ వర్ణాలు అంటాం వేరు వేరు ఇట్లా వేరువేరుగా ఉన్నట్లు పలుకుతాం. ఇలా దీపం కాంతిలో కూడా ఉన్న వైచిత్రాన్ని బట్టి ఒక వస్తువు ఎర్రగాను, ఒక వస్తువు తెల్లగాను, ఒక వస్తువు నీలవర్ణంగాను కనబడినట్లు అని భావం. మన మాట ఒక మాట అంటున్నాం, అది అది కళ్ళు అంటాం. అట్లా ఎట్లా అయితే ఎలాగ ఒక్కొక్క దానికి మార్పు ఎట్లా ఉంది, ఇక్కడ ఎర్రగా తెల్లగా నీలవర్ణం అని ఎట్లా మార్పు ఉందో అట్లా వర్ణాలు తేడా అని చెప్పారు. మరొక విషయం ఏంటంటే వర్ణ వ్యక్తుల్లో గో వ్యక్తుల వలె భేదం ఉంది అని అంగీకరించేవాడు కూడా వర్ణాలను గూర్చి ప్రత్యభిజ్ఞను సమర్థించడానికి వర్ణజా వర్ణజాతులను కల్పించాల్సి ఉంటుంది. అనగా ఈ గకారమని ఆ గకారమని ఇట్లా వేరైనా కూడా ఒకటే అని ప్రతివిజ్ఞ కారణమని ఈ రెండింటిలోనూ కూడా గత్వం అనే జాతి ఉండటం అని చెప్పవలసి ఉంటుంది. ఆ జాతుల విషయంలో భేద జ్ఞానానికి మరొకటి ఉదాత్తం అని అనుదాత్తం అని ఇత్యాది ఒక భేద జ్ఞానం ఉంటుంది. మరొకటి ఏంటంటే ఉచ్చారణాధికం అంటే కారణం చెప్పవలసి ఉంటుంది. ఒక ఉచ్చారణ ఉచ్చారణ అధికంగా ఉన్నది అని చెప్పవలసి ఉంటుంది. ఈ విధంగా జాతిని అంగీకరించి తద్వారా ప్రతిభిజ్ఞను సమర్థించి కూడా భేదబుద్ధికి కారణం మరేదో చెప్పడం కంటే వర్ణ వ్యక్తుల విషయంలో ఉన్న భేద జ్ఞానానికి మరొకటి ఏదో కారణం అని ప్రతిభిజ్ఞకు వాటి స్వరూపమే కారణమని అంగీకరించడంలో ఒక లాభం ఉందని, ఇక్కడ ప్రతిభిజ్ఞ ఉంది కాబట్టి లేదని అంగీకరించి తీరాలి అని అర్థం చెప్తున్నారు. ఇంకా దాని గురించి ఏం చెప్తారో మళ్ళీ పదహారో భాగంలోకి వెళ్దాం. కథం తర్హే కస్మిన్ అనే వాక్యంలో కథం తర్హికి బదులు కథం హి అని భామతి విద్యా బ్రహ్మ విద్యాభరణ సమ్మతమైన పాఠం. ఇలా చెప్పకపోతే అనగా ప్రత్యభిజ్ఞానం చేత గకారాది వర్ణాలలో భేదం లేదని, భేదం కనబడితే అది సంయోగ విభాగాదు ఉపాధుల చేత ఏర్పడిందని అంగీకరించపోతే ఒకే సమయంలో అనేకులు ఉచ్చరించిన ఒకే గకారం గా అనేది ఒకే మాటు ఉదాత్తం అనుదాత్తం స్వరితం సానునాసికం నిరనునాసికం అని అనేక విధాలుగా ఎలా ఎలా ఉంటుంది? అందుచేత భేద జ్ఞానం ఔపాధికం అని అంగీకరించాలి అని అర్థం. భామతి బ్రహ్మ విద్య భరణాలలో ఈ వాక్యాన్ని మరొక విధంగా వ్యాఖ్యానించారు. ఆ విషయం ఆ గ్రంథాలలో చూచుకొనవలెను అని చెప్పారు. దీనికి ఒకసారి వివరంగా చెప్పుకుందాం, ఇంకా చాలు, మళ్ళీ అర్థం కాదు లేకపోతే. ఇక్కడ భామతి బ్రహ్మ విద్యాభరణ సంహితలో కథం తర్హికి బదులు కథం హి అని అన్నారంట. ఇలా చెప్పకపోతే ఒక ప్రత్యభిజ్ఞానం చేత గకారాది వర్ణాలు భేదం లేదని, భేదం కనపడితే అది సంయోగ విభాగాదు ఉపాధుల చేత ఏర్పడిందని అంగీకరించబోతే ఒకే సమయంలో అనేకులు ఉచ్చరించిన ఒకే గకారం అనేది ఒకే మాట ఉదాత్తం అనుదాత్తం స్వరితం సానునాసికం.
నిరనునాసికం అని అనేక విధాలుగా ఎలా ఉంటుంది? అందుచేత ఒక భేద జ్ఞానం ఔపాధికం అంగీకరించాలి అని అర్థం ఇక్కడ. అలాగనే భామతి వి బ్రహ్మ విద్యాభరణాదుల్లో కూడా ఈ వాక్యాన్ని మరో విధంగా వ్యాఖ్యానించారు. ఆ విషయం కావాలంటే ఆ గ్రంథాల్లో చూసుకోవాలని చెప్తున్నారు.